హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు time morning morning five thirty ఏమో అయింది. అప్పుడే సూర్యుడు కూడా వచ్చేసాడు. ఇంత తెల్లారిపోయింది ఫైవ్ థర్టీకి. ఈcountryలో చలికాలమే కాదు ఎండాకాలం కూడా మంచు కురుస్తూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇక్కడ అంతా తడి తడిగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు క్యాబేజీ పచ్చడి అయితే చేస్తున్నాను. మీరు చేసుకుంటారా క్యాబేజీ పచ్చడి? మీకు తెలిస్తే నాకు కమెంట్స్లో చెప్పండి. మా వారు క్యాబేజీ తీసుకురమ్మంటే ఇంత పెద్ద క్యాబేజీ తీసుకొచ్చారు. హాస్ని నూడిల్స్ అడుగుతుంది ఎప్పటి నుంచో, అయితే దానికోసం తీసుకురమ్మన్నాను క్యాబేజీ. తనకు తెలియదు కదా, ఇంత పెద్దది తీసుకొచ్చేసారు. మా ఇంట్లో క్యాబేజీ కర్రీ పెద్దగా తినము, ఎప్పుడన్నా చేస్తాను. క్యాబేజీ ఉంటే మాత్రం పచ్చడి చేస్తాను. అది కట్ చేయగా ఇంత అయితే మిగిలింది. ఇది ఇంకో టూ టైమ్స్ అన్నా వస్తుంది మాకు. ఇంకా దాన్ని ర్యాప్ చేసేసి పెట్టేశాను. క్యాబేజ్ని పచ్చడి కోసం పచ్చడి కోసం అయితే కట్ చేస్తున్నాను. దీన్ని మరీ సన్నగా ఏం కట్ చేయక్కర్లేదు పచ్చడి కోసం కాబట్టి. క్యాబేజీ కట్ చేసిన తర్వాత నీట్గా అయితే కడుక్కోవాలి. చాలా లోపల పొరలు పొరలుగా ఉంటాయి కదా. నేనైతే నాకు కావాల్సినంత క్యాబేజీ తీసుకొని కట్ చేసేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. నేను పచ్చడి చేసేటప్పుడు ప్రాసెస్ అయితే షూట్ చేశాను, కానీ వీడియో అయితే షూట్ అవ్వలేదు. ఈ మధ్య వీడియో తీస్తుండగా మధ్యలో స్టోరేజ్ అయిపోయి వీడియోస్ ఆగిపోతున్నాయి. అలాగే ఏమన్నా అయిపోయిందో ఏమో, నేనైతే చూసుకోలేదు. మీకు ఒకవేళ క్యాబేజీ పచ్చడి రెసిపీ కావాలి అనుకుంటే నా షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను ఆల్రెడీ. కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. పచ్చడి చేయడం అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం, ఈరోజు పచ్చడి కదా అనేసి మధ్యాహ్నం మా వారి కోసం కోడిగుడ్డు అట్టు అయితే వేస్తున్నాను. హాసినికైనా మా వారికైనా ఒకవేళ పచ్చడి అయితే మధ్యాహ్నం లంచ్లోకి అప్పడాలు కానీ లేకపోతే వడియాలు కానీ ఇట్లా కోడిగుడ్డు అట్టు కానీ ఏదో ఒకటి వేసి పెడుతుంటాను. నేను కోడిగుడ్డు అట్టు వేస్తే ఇట్లాంటి యూజ్ అండ్ త్రో బాక్సెస్ ఉంటాయి కదా, నేను అలాంటి దాంట్లోనే వేస్తాను. ఆ స్మెల్ వస్తుంది కదా, అదేంటో ఎంత వాష్ చేసినా పోదు అనేసి నేను ఇలాగే చేస్తాను ఎప్పుడు. నేను ఫస్ట్ ఆనియన్స్ అవి కట్ చేసుకున్న తర్వాత అందులో ఉప్పు, కొంచెం పసుపు, కారం వేసేసి ఫస్ట్ వాటిని కలుపుతాను ఆనియన్స్ వాటి అన్నిటిని. తర్వాత ఎగ్ కొట్టేసి వేస్తాను. కొట్టి వేసిన తర్వాత కొంచెం సేపు కలుపుతాను. తర్వాత కొంచెం ప్లఫీగా వస్తుంది అనేసి అది కలిపేసుకున్న తర్వాత ఇంకా క్యాబేజీ పచ్చడి ఆరిపో ఆ క్యాబేజీ అవి ఆరిపోయినాయి ఉడకబెట్టినవి. ఇంకా అవి ఆరిపోతేనే మిక్సీ కూడా పట్టేసుకున్నాను. ఇంకా దీనికోసం పోపు వేయాలి. నేను పోపు ఎలాగ వేస్తానో చూపిస్తాను. ఇలాగ వేస్తే తక్కువ ఆయిల్ కూడా వాడినట్టు ఉంటుంది. నేను గుంటగంట ఉంటుంది కదా, పప్పుకైనా పచ్చళ్ళకైనా దేనికైనా కూడా ఇలా గుంటగంటలో కొంచెం నూనె వేసేసి అందులో పోపులో వేసుకుంటాం కదా, జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు, కరివేపాకు అవన్నీ ఇట్లాగే వేసేసుకొని పోపుని దాంట్లో మనం పచ్చడి అవి చేసుకుంటాం కదా దాంట్లో యాడ్ చేసుకుంటాను. ఇలా చేయడం వల్ల తక్కువ ఆయిల్ కూడా యూస్ చేసినట్టు ఉంటుంది. నా దగ్గర చిన్న బర్నర్ ఒకటి ఉంది, టూ బర్నర్స్కి మధ్యలో ఆ గుంట గంటకి సరిపోయేంత ఉంది. అది ఒకవేళ పోపులు ఏదన్నా వేసుకోవాలి అనుకుంటే దాని మీదే పెట్టుకుంటాను. భలే కరెక్ట్గా సరిపోద్ది చిన్న ఫ్లేము ఆ గుంట గంటకి. ఇంకా పోపు వేసేసి పచ్చళ్ళు పచ్చళ్ళు తిరగమాత అయితే వేసేసాను. ఇంకా తర్వాత కోడిగుడ్డట్టు వేయడానికి ఇంకా స్టవ్ మీద ఆయిల్ అది పెట్టేసి ఇంకా కోడిగుడ్డట్టు కూడా వేసేసాను. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాను, నీచు నీచు వాసన రాకుండా ఉండడానికి అనేసి. మా వారు ఈరోజు ఇంకా వడియాలు వద్దనేసారు, ఇంకా అందుకోసమే అనేసి కోడిగుడ్డట్టు అయితే వేస్తున్నాను. ఇంకా ఆమ్లెట్ వేయడం అయిపోయిన తర్వాత మా వారికి లంచ్ బాక్స్ కూడా కట్టేసాను. ఆమ్లెట్ ఫుల్గా ఆరిపోయిన తర్వాతే పెట్టడం మంచిది, లేదంటే సర్ది పడిపోయిన వాసన వస్తుంది కొంచెం వేడిగా పెట్టినా కూడా. ఒకసారి అలాగ అయిపోయిందంట, ఇంకా అప్పటి నుంచి బాగా చల్లగా అయిపోయిన తర్వాత పెడతాను. ఇంకా తనైతే బయలుదేరిపోయారు. ఇక్కడ వెళ్తూ వెళ్తూ వెనక్కి ఎందుకు వస్తున్నారంటే తన ఫోన్ మర్చిపోయారు. పొద్దు పొద్దున్నే ఇంత హడావిడిగా పరిగెత్తుతారా, సాయంత్రానికి వచ్చేప్పుడు ఆలకలు పడిపోయి వస్తారు. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత నిన్న వెజిటేబుల్స్ ఉన్నాయని చెప్పాను కదా, తెచ్చారు అనేసి ఇంకా అవైతే సర్దుతున్నాను. ఇంకా వెజిటబుల్ బాస్కెట్ని క్లీన్ చేసుకొని చెప్పాను కదా నేను ఆ కవర్స్తోనే కొంచెం హోల్డ్ చేసి పెట్టుకుంటాను అనేసి. ఈసారి టమాటాలు బాగా పండుబడిపోయినవి తెచ్చారు. ఈసారి టమాటాలు ఇంకా క్యాబేజీ, పచ్చిమిర్చి, గోరుచిక్కుడు, ఇంకా క్యాలీఫ్లవర్ ఏదో తీసుకొచ్చారు. ఇంకా సొరకాయ, అల్లము, కొత్తిమీర, పుదీనాకు ఇవైతే తీసుకొచ్చారు. ఈసారి ఫ్రూట్స్ ఏం తీసుకురాలేదు, లాస్ట్ వీక్లో తీసుకొచ్చిన ఫ్రూట్సే ఉన్నాయి. మళ్ళీ ఈ వీక్లో తీసుకొస్తే ఇంకా అవి పాడైపోతాయి అనేసి ఇంక ఈసారి ఏం తీసుకురాలేదు. పచ్చిమిర్చి అయితే వలిసి డబ్బాలో వేసుకుంటున్నాను. పుదీనాకు ఇంకా పని టైంలో ఒక్కొక్కటి తీసుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా, ఇంకా అందుకని ఇలాగ కూరగాయలు సర్దేటప్పుడు పుదీనాకు కూడా ఒక్కొక్క ఆకు తీసేసుకొని ఒలిచేసుకొని పెట్టేసుకుంటాను. ఇంక ఇవన్నీ సర్దడం అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో ఎక్కడెక్కడ సర్దేసేసాను. ఇంకా అల్లం కూడా తీసుకొచ్చారు అని చెప్పాను కదా, ఇంత చాలా ఎక్కువ అల్లం అయితే తీసుకొచ్చారు. ఇంక వీటిని జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే చేసేసుకోవాలి ఒకసారి. ఇంక ఈవినింగ్ మా అపార్ట్మెంట్లో ఒక బాబుది బర్త్డే అంట, హాసినిని ఇన్వైట్ చేశారు. ఇంకా గిఫ్ట్ కొనడానికి అనేసి బయటకైతే వెళ్తున్నాము. మా వారిని కిందే ఉండమని చెప్పాను, ఈవినింగ్ వచ్చేప్పుడు మేము వస్తామనేసి చెప్పాను. కానీ ఇంకా మేము రాలేదు అనేసి తనే పై తనే పైకి వచ్చేసారు. ఇంకా నాకు కూడా పెరుగు అవి తీసుకోవాలనేసి ఇంక వెళ్ళేసి గిఫ్ట్ అవి తీసుకుని కర్డ్ అవి తీసుకుని వచ్చేసాము. ఇంక వచ్చిన తర్వాత పెసరపప్పుకి నానబెట్టాను పెసరట్లకి. ఇంకా అవి వాష్ చేసేసి మిక్సీ వేస్తున్నాను. నేను పెసరపప్పు మిక్సీ వేసుకునేప్పుడు అందులో అల్లము, పచ్చిమిర్చి, ఇంకా సాల్ట్, జీలకర్ర ఇవైతే వేసేసుకొని వాటర్ వేసుకోక్కర్లేదు. అందులో వాటర్ వేసుకోకపోయినా నలిగిపోద్ది, అయినా కానీ నేను కొంచెం వాటర్ వేసుకుంటాను. ఇంక ఇవి వేసి మిక్సీ అయితే తిప్పేసాను.
ఈ పప్పు నలగడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగానే నలిగిపోద్ది. నేను ఈ పప్పు వేసిన వెంటనే దోశలు వేసేస్తాను, ఏం పులవడానికి అలాగేం పెట్టను. నేను ఈ పిండి ఒక్క పూటకి మాత్రమే వేసుకుంటాను. ఒకవేళ నైట్కి అయితే నైట్కి మాత్రమే, మార్నింగ్కి అయితే మార్నింగ్కి మాత్రమే అట్లా వేసుకుంటాను. ఎక్కువ క్వాంటిటీ పిండి ఏం వేసుకోను. ఇంకా కొంచెం ఉప్మా రవ్వ ఉంది, ఇంకా దాంతోపాటు జారుగా చేస్తాం కదా ఉప్మా పెసరట్లోకి ఉప్మా అనేసి, ఇంకా ఉప్మా కూడా చేస్తున్నాను పక్కన. ఇంకా ఈ ఉప్మా అయితే బాగా వాటరీ వాటరీగా చేసుకుంటాను. కొంచెం మరీ ఉడికిపోకుండా ఉండకముందే స్టవ్ ఆపేసేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మూత పెట్టేస్తాను. అది ఇంకా వేడికి లోపలంతా మగ్గిపోద్ది, కొంచెం టైట్గా అయిపోద్ది. ఇంకా ఉప్మా చేయడం అయిపోయిన తర్వాత ఇంకా పక్కన దోశలు అయితే వేస్తున్నాను. పెసరట్టు వేసేసిన తర్వాత దాని మీద ఉప్మా అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. అది మందంగా ఏం స్ప్రెడ్ చేయట్లేదు, పలుచగానే స్ప్రెడ్ చేస్తున్నాను. చెప్పాను కదా నేను చాలా పలుచగా చేస్తాను అనేసి, అంత పలుచగా చేసుకుంటాను. ఇంకా ఆయిల్ అది వేసేసి ఇంకా ఒకవైపు మాత్రమే ఫ్రై అవనిస్తాను, ఇంకా రెండో వైపు ఏమీ ఫ్లిప్ చేయను. ఇంకా దాన్ని అలాగే ఉడికిపోయిన తర్వాత ఇంకా దాన్ని అలాగే ఫోల్డ్ చేసేస్తాను. ఇంకా దోశ వేయకముందే పల్లీల చట్నీ అయితే చేసేసాను. ఇంకా ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియోస్ కనుక నచ్చుతుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.